విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో తొలిసారిగా నిర్వహించిన వారాహి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ నెల 6న పంచవారాహి మంత్రాలతో కలశ స్థాపనతో ఉత్సవాలను ఋత్వికులు ప్రారంభించారు. 9 రోజుల పాటు హోమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. వారాహి అమ్మవారికి పూజ చేసిన అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం చేపట్టారు.
విజయవాటికలో వెలసిన ఇంద్రకీలాద్రి క్షేత్రంపై కొలువైన కనకదుర్గ మల్లేశ్వర్ల స్వామివారి యొక్క ఆలయ పరిధిలో ఆషాఢ మాసోత్సవాలు ప్రారంభమైనాయి. మొదటి 9 రోజులను వారాహి నవరాత్రులుగా భావిస్తారు. శాస్త్ర ప్రకారంగా ఇవి నవరాత్రులు. మరి మా వేద పండితులు, అర్చకులు, దీక్షాపరులైనటువంటి వారు వీళ్ళందరితో చర్చించి దేవస్థానంలో అమ్మవారు కొలువై ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారు కొలువైన ఈ చోట వారాహి నవరాత్రులను చేస్తే బాగుంటుంది అని అన్నప్పుడు ఎవరికి వారు అనుష్ఠానపూర్వకంగా చేసే ఈ కార్యక్రమాన్ని దేవస్థానం ఈసారి క్రమ పద్ధతిలో చేయడం జరిగింది.
ఈ నవరాత్రి ఉత్సవాలు చేయమని చెప్పి మనకి దేవీ భాగవతాది గ్రంథాల్లో విశేషంగా చెప్పడం జరుగుతున్నది. అటువంటి వాటిల్లో చైత్ర మాసంలో వసంత నవరాత్రోత్సవాలు, మరి ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరపాలి. ఆ జరపటం వల్ల లోకంలో క్షామం లేకుండా పాడి పంటలు సమృద్ధిగా పండి దేశం రాష్ట్రం అంతా కూడాను సస్యశ్యామలంగా ఉంటుంది.